ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. గత వారం రోజులలో బంగారం ఎలా తగ్గింది ఏంటి అనేది ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి ఈ రోజు బంగారం రేట్లు చూసుకుంటే ప్రజెంట్ అయితే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం లక్ష యాభై మూడు వేల దగ్గర ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం లక్ష నలభై మూడు వేలు నలభై ఏడు వేలుగా పలుకుతోంది. ప్రజెంట్ ఈ రేట్స్ ఉన్నాయి. నిన్న చూసుకుంటే నలభై ఏడు వేలకి సంబంధించి twenty four carat, twenty two carat ఇలా తక్కువ పట్టడంతో ప్రజెంట్ ఎక్కడ చూసుకున్నా కూడా కంప్లీట్గా గోల్డ్ గురించే మాట్లాడుతున్నారు. అయితే లాస్ట్ వన్ వీక్లో అంటే కంప్లీట్గా ఒక లాస్ట్ వన్ వీక్ ఒక సెవెన్ టు ఎయిట్ డేస్లో మనం చూసుకుంటే ఎంత తగ్గిందంటే నలభై వేలకు పైగా బంగారం తగ్గింది. ఎందుకంటే మనం లాస్ట్ మండే లేదా ట్యూస్డే చూసుకున్నప్పుడు one lakh eighty two thousand seven hundred rupees ఉన్న బంగారం ఈరోజు దానికి సగం వంతై లక్ష నలభై ఏడు వేలు లక్ష నలభై రెండు వేలకి కూడా పడిపోవడం జరిగింది. ఇక అదే కాకుండా ప్రజెంట్ మార్కెట్కి సంబంధించి ఇటు అక్కడ ఏదైతే మన విదేశీ మార్కెట్లు ఉన్నాయో అటు టారిఫ్ల వి-, ఆ విషయమే కానివ్వండి, లేకపోతే కంప్లీట్గా ఎలా చూసుకున్నా కూడా ప్రజెంట్ అయితే మనకి టారిఫ్ దగ్గర అండ్ ట్రంప్ చేసిన ఘనకార్యాలు ఇవన్నిటి వల్ల కూడా మనకైతే ఈ గోల్డ్ రేట్స్ అనేది ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటాయి. దానికి గల మెయిన్ రీజన్ అటు అమెరికాలోని స్టాక్ మార్కెట్ ఇవన్నీ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటాయి. సో నిన్న కూడా మనం ఒక స్పెషల్ ఒక స్పెషలిస్ట్తోని మాట్లాడడం జరిగింది, అనలిస్ట్తోని, గోల్డ్ అనలిస్ట్తోని. ఆయన కూడా చెప్పడం జరిగింది, గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళందరికీ కరెక్ట్ టైమే, కానీ ఇంకా తగ్గుతుంది, లక్షకి వస్తుంది లేదా తొంభై వేలకు వస్తుంది అని గుడ్డిగా నమ్మడం కరెక్ట్ కాదు అని కూడా చెప్పుకొస్తున్నారు. సో ఎవరెవరైతే బంగారం కొనుగోలు చెయ్యాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇది కరెక్ట్ టైం. అసలు బంగారం తీసుకుంటే ఎలా తీసుకోవాలి, దానికి కూడా కొన్ని కొన్ని మార్గాలు ఉన్నాయి. First and foremost thing digital gold. Digital gold పైన కూడా దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా అవన్నీ కూడా మనం చూసుకొని కొనాల్సిందిగా కోరిక. అదేంటంటే పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి కాబట్టి సో అవన్నీ కూడా మనం చూసుకొని కొనుక్కోవాలి. దాని తర్వాత మనకి యాక్చువల్ గోల్డ్ అంటే గోల్డ్ బార్స్ కానీ లేకపోతే రింగ్స్ కానీ ఏదైనా కూడా ఏ దానికైతే తక్కువ, ఇప్పుడు గోల్డ్ బార్స్ అనుకోండి, డైరెక్ట్గా twenty two carat twenty four carat వచ్చేస్తాయి కాబట్టి సో అలాంటివి తీసుకోవడం చాలా చాలా బెటర్. లేదు అంటే ఏదన్నా నెక్లెస్ తీసుకున్నా, ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి నెక్లెస్ తీసుకోవాలనుకున్నా కూడా ఎక్కువగా డైమండ్ ఫినిషింగ్ ఉన్నవి, లేకపోతే ఎక్కువగా కారీగర్ అంటే పని చేసే వాళ్ళు ఎక్కువ మంది అయ్యేటివి అలాంటివి కాకుండా ఓన్లీ గోల్డ్కి సంబంధించి ఓన్లీ గోల్డ్ ఉన్నాయి, అదేవిధంగా గోల్డ్ డిజైన్స్ ఉన్నవి తీసుకోవడం వల్ల మనకి ఫ్యూచర్లో బైబ్యాక్ అనేది ఎక్కువ వస్తుంది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా చూసుకుంటే మనం కంప్లీట్గా ఈ ఇయర్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఓన్లీ ఈ వీక్లోనే నలభై వేలు తగ్గింది. మరి నిజంగానే ఈ పోయిన సంవత్సరంతో పోలిస్తే ఇప్పుడు ఎలా ఉంది ఏంటని కూడా మాట్లాడుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్లో ఎయిటీ థౌజండ్ నైంటీ థౌజండ్ ఇలానే ఉండింది. కానీ ఎండ్కి వచ్చేసరికంటే లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు అనడంతో ప్రతి ఒక్కరూ కూడా ఆఖరికి ఒక one week back one lakh eighty two thousand twenty four carat బంగారం ఉంటే ఖచ్చితంగా టూ ల్యాక్స్ అవుతుంది టూ ల్యాక్స్ అవుతుంది అని అనుకున్నారు. కానీ ఒక్కసారిగా మార్కెట్ అనేది కంప్లీట్గా షట్ డౌన్ అయిపోయిన విధంగా కనిపిస్తుంది. అంటే మార్కెట్లో గోల్డ్ రేట్ అనేది ఒక్కసారిగా నలభై వేలు యాభై వేలు పడిపోవడంతో అటు స్టాక్ మార్కెట్లో ఉన్న ఎంతోమంది కూడా ఖచ్చితంగా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి, అలా అని చెప్పి గుడ్డిగా కూడా ఇన్వెస్ట్ చేయకండి, ఎక్కువ ఎక్కువ కొనేసిన తర్వాత మళ్ళీ బాధపడకూడదు అని కూడా చెప్తారు. అంటే తగ్గే అవకాశం ఇంకొక పదివేల వరకు మాత్రమే ఉంది. దానికన్నా మించి తగ్గి లక్షకో తొంభై వేలకు అయితే మళ్ళీ రాదు. ఇన్ కేస్ ఏదైనా యూఎస్ఏకి సంబంధించి అక్కడేమైనా ప్రాబ్లమ్స్ వచ్చి టారిఫ్స్ విషయంలో ఇవన్నిటి విషయంలో ఏదైనా అక్కడేమైనా ప్రాబ్లమ్స్ వచ్చి ఖచ్చితంగా ఆ రేట్స్ అనేవి తగ్గే అవకాశం ఉంది. ఇంకొకటి ఇంకోటి ఏంటంటే ఇంపోర్ట్ డ్యూటీస్కి సంబంధించి అదేవిధంగా న్యూ ట్యాక్స్ రూల్స్కి సంబంధించి కూడా ఇవి రెండు యూనియన్ బడ్జెట్ వచ్చినప్పటి నుంచి కంటిన్యూస్గా మార్కెట్ అనేది డౌన్ పడిపోతూ హై అవుతూ అలా ఉందన్నమాట. ప్రజెంట్ ఒక టూ త్రీ డేస్ వరకు ఇంతే ఉంటుంది. అదేవిధంగా కొంతమందికి సంబంధించి యుఎస్ డాలర్, ఆ యుఎస్ డాలర్కి సంబంధించి అది డే బై డే పెరుగుతూ ఉండడము, ఆ డాలర్ వాల్యూ పెరగడము, ఇటు ఇండియన్ రూపీ వాల్యూ దాని ముందు తక్కువ అవడంతో కూడా మనకైతే ఇది కంప్లీట్ లాస్లోకి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇంకో విషయం ఏంటి అంటే మనకి అప్రాక్సిమేట్లీ ఈరోజు ఫిబ్రవరి థర్డ్న లక్ష యాభై మూడు వేలు అవుతుంది. రేపటి రోజు ఇంకా తక్కువ అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. అయితే లాస్ట్ ఇయర్తోని పోలిస్తే ఇప్పటి వరకు మనకి కంప్లీట్గా ఒక గ్రాఫ్ అనేది ఇంక్రీజ్ అయిందనే చెప్పుకోవాలి. నిన్నటికి ఇవాళటికి చూసుకుంటే అప్రాక్సిమేట్లీ ఒక ఐదారు వేల తేడా అయితే కనిపిస్తోంది. ఖచ్చితంగా ఆ తేడా ఇంకా ఇంకా తగ్గే అవకాశం కూడా ఉందని చెప్తున్నాం. సో let's see, ఖచ్చితంగా ఈ తేడా అనేది రేపటి రోజు ఇంకా ఎక్కువ అవ్వచ్చు లేదా తక్కువ అవ్వచ్చు. అలా అని చెప్పి ఇప్పుడు గోల్డ్కి సంబంధించి ఇన్వెస్ట్ చేయమంటున్నారు కదా అని చెప్పేసి పది తులాలు ఐదు తులాలు కొనేసి పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం తగ్గినప్పుడు అయ్యో కొనాల్సింది లేకుండే అని బాధపడే వాళ్ళు ఉంటారు. లే అబ్బా పెట్టేసిన ఇంకా పెరిగిందనుకో బాధ ఉంటుంది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో ప్రజెంట్ బంగారం పైన ఇన్వెస్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా మీరు ఆలోచించే ఇన్వెస్ట్ చేయాలి. సో ప్రజెంట్ సిల్వర్ రేట్స్కి సంబంధించి కూడా కంప్లీట్గా అది కూడా లాస్లోనే ఉందని చెప్పాలి. అప్రాక్సిమేట్లీ లక్ష నలభై రెండు వేలు, అదేవిధంగా రెండు లక్షలకి అయితే ప్రజెంట్ నడుస్తుంది. నిన్నటికి ఇవాళకి ఒక టెన్ టు సెవెన్ థౌజండ్ తేడా ఉందని చెప్పేసి మార్కెట్లో అయితే టాక్ నడుస్తుంది. మరి ఆ సిల్వర్ కూడా చాలామంది ఏంటంటే సిల్వర్లో ఇన్వెస్ట్ చేయకూడదు చేయకూడదు అని చెప్పినప్పటికీ కూడా ఇన్వెస్ట్ చేసి ఇప్పుడు అరే ఎందుకు కొన్నాను అనే స్టేజ్కి వచ్చేసారు. Because three lakhs fifty thousand three lakhs twenty thousand ఉన్నప్పుడు ఫోర్ ల్యాక్స్ అవుతుంది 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 అని చెప్పేసి మార్కెట్ మొత్తం భజన చేశారు. కానీ ఇప్పుడు లాస్ట్గా టూ ల్యాక్స్ దగ్గరకు వచ్చి ఆగిపోవడం జరిగింది. ఇంకా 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 గోల్డ్ అయినా తగ్గదేమో కానీ సిల్వర్ ఖచ్చితంగా తగ్గుతుంది. Because gold నిన్నటికి ఇవాళకి ఒక టెన్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ అలా తగ్గిందని చెప్తున్నారు మార్కెట్లో. మరి ఆ రేట్ తగ్గితే ఇక్కడ అప్రాక్సిమేట్లీ థర్టీ పర్సెంట్ తగ్గుతుంది. సో అందుకోసం అని చెప్పేసి గోల్డ్ అయినా సిల్వర్ అయినా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ తీసుకోవచ్చు. But bars, gold bars or డిజిటల్లో పెట్టడం వల్ల ఎక్కువగా ప్రాఫిట్స్ ఉంటాయని అటు స్టాక్ మార్కెట్కి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా గోల్డ్ అనలిస్టులు కూడా ఎంతోమంది చెప్తున్నారు. సో ఇది వాటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. స్టే ట్యూన్ టు మనం.